వాసుకి ఏం చేస్తున్నారా?
తుడుస్తున్నాను.
ఎందుకు? నేను తుడుచుకుంటాను కదలే.
వద్దు, నీకు జ్వరం వచ్చింది.
లే, నేను చిమ్ముకుంటాను కదా లేచి. లే.
వద్దు.
వాసులే.
వద్దు.
అక్కేది?
అక్క బెండకాయలు కోస్తుంది.
బెండకాయలా? మమ్మీ, ఏం చేస్తున్నా?
బెండకాయలు కోస్తున్నా.
నేను చేస్తాను కదా లేచిన తర్వాత.
నీకు బాగాలేదు కదా?
అయితేనా?
పడుకున్నావుగా.
అవును, బాగా పడుకున్నాను. అయిపోయినాయి, కోసావా? లే, కూర చేస్తాలే. అయిపోయినాయా? ఉల్లిపాయ కోసావా? కోస్తాను. వాసుకి, వాసు, ఇక్కడ పెట్టి, చీపురు పెట్టి.
వద్దు.
వద్దులే, నేను తుడుచుకుంటాలే.
నీకు జ్వరం వచ్చింది కన్నా, ఎందుకు?
రైట్ ఇచ్చి.
వద్దు.
చూసారా, నా హెల్త్ బాగాలేదని మా పెద్ద అమ్మాయి, మా చిన్న అమ్మాయి ఇంటి పనులు చేసేసుకుంది. మా చిన్న అమ్మాయి ఇల్లు చిమ్మేస్తుంది, పెద్ద అమ్మాయి అయితే కూరగాయలు కూడా తరిగేసింది. ఇది నా ఆడపిల్ల ఉంటే ఇలా ఉపయోగపడతారు ఆడపిల్లలు కూడా. ఏమమ్మీ? ఇంట్లో ఒక ఆడపిల్ల చాలు, అన్ని పనులు చక్క పెట్టద్ది చకచకని, వయసు సంబంధం లేకుండా. చూసారు కదా మా అమ్మాయిలు ఏం చేశారో. నాకు హెల్త్ బాగాలేదంటే వాళ్ళు మా ఇంట్లో పనులు చేసి పెట్టారు పిల్లలు. నేనైతే పొద్దున్న వాళ్ళకి టిఫిన్ చేసి అన్నం అయితే వండేసాను. వండి జల్లేసి అయితే పడుకున్నాను పిల్లలకి. నేను 11 ఆ టైంలో పడుకున్నాను, నాకైతే మెలకు రాలేదు. లేచేసరికి అయితే 1 అయింది. సర్లే కదా కూర చేయడం చేద్దాం అనుకుంటే ఈలోపు మా చిన్న అమ్మాయి ఏమో ఇల్లు చిమ్మేస్తుంది, మా పెద్ద అమ్మాయి ఏమో బెండకాయలు తరిగేసింది. ఎందుకమ్మా అంటే పడుకున్నా కదమ్మా అంటే నేను లేపలేదు అంటున్నారు వాళ్ళు. చూసారా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నా చాలండి, మనకి హెల్ప్ చేసి పెడుతుంది. ఇప్పటి నుంచే వాళ్ళకి ఇంట్లో పనుల మీద అవగాహన వచ్చింది వాళ్ళకి. తప్పేముందండి, ఇప్పటి నుంచే పిల్లలకి ఒక చిన్న చిన్న పనులు నేర్పించండి, వాళ్ళు అలవాటు చేసుకుంటారు ఎవరైనా సరే. మనం చూసి వాళ్ళకి కూడా చేయాలనిపించుద్ది మనకి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.